అందరికీ నమస్కారం. న్యూస్ స్కాన్కి స్వాగతం. ఈరోజు ముందుగా మన రాష్ట్ర IT communication శాఖ మంత్రి, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి can media తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు జన్మదిన జన్మదినం జరుపుకుంటున్నటువంటి నారా లోకేష్ బాబు గారు తమ జన్మదినం రోజున దావోస్లో పారిశ్రామికవేత్తలతో సదస్సులో పాల్గొంటూ బిజీ బిజీగా గడుపుతున్నారు. కాబట్టి లోకేష్ బాబు గారికి మరొకసారి can media తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఇకపోతే ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, నాడు IT నేడు ఏఐ అంటే రాష్ట్రానికి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా పరిశ్రమల స్థాపన పరిశ్రమల పరిశ్రమల స్థాపనే ధ్యేయంగా దావోస్లో జరుగుతున్నటువంటి పారిశ్రామికవేత్తల సదస్సులో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక టీం పాల్గొనడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, రామ్మోహన్ నాయుడు, టీజీ భరత్ వీళ్ళందరూ కలిసి దావోస్లో పారిశ్రామికవేత్తలతో బిజీ బిజీగా ఆంధ్రప్రదేశ్ యొక్క మౌలిక స్వరూపాన్ని, ఆంధ్రప్రదేశ్లో ఉండే అవకాశాలని, ఆంధ్రప్రదేశ్లో ఉండే మానవ వనరుల్ని వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరొస్తే మేము ఇవన్నీ కల్పిస్తాం అని వాళ్ళను ఒప్పిస్తూ మెప్పిస్తూ ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలను తేయటానికి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పాత మిత్రుడు, హైదరాబాద్ అభివృద్ధికి ప్రధాన అంకుర అంకురార్పకుడు అయినటువంటి మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్తో సమావేశం కావటం జరిగింది. ఆ సమావేశంలో నాడు IT నేడు ఏఐ అని చెప్పుకోవటం జరిగింది. కృత్రిమ మేధలో ఏపీని అగ్రస్థానంలో నిలుపుదాం, సాంకేతికత అభివృద్ధి పరిశోధనలో సహకరించండి, బిల్ గేట్స్ను కోరిన ముఖ్యమంత్రి చంద్రబాబు. దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సులో ఇరువురు భేటీ. రాష్ట్రంలో హిందుస్థాన్ యూనిలీవర్ మూడు వందల ముప్పై కోట్ల పెట్టుబడులు. బిల్ గేట్స్తో సమావేశమయ్యి కృత్రిమ కృత్రిమ మేధలో ఏపీని అగ్రస్థానంలో నిలపడానికి మీరు సహాయం చేయండి, సాంకేతిక అభివృద్ధికి పరిశోధనలు సహకరించండి అని బిల్ గేట్స్ను ముఖ్యమంత్రి కోరటం జరిగింది. దీనికి ఆయన సానుకూల స్పందన తెలియజేయటం జరిగింది. రాష్ట్రంలో హిందుస్థాన్ యూనిలీవర్ సంస్థ మూడు వందల ముప్పై కోట్ల పెట్టుబడులు పెడతామని తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో ఏ ఏ డేటా కేంద్రాలకు డిమాండ్? విశాఖలో వర్సిటీని అభివృద్ధి చేయబోతున్నాం. ఏడు నుంచి తొమ్మిదో తరగతుల్లో కృత్రిమ మేధ పాఠ్యాంశాలు దావోస్ సమావేశాల్లో మంత్రి లోకేష్.
వారసత్వం ఓ మిథ్య. లోకేష్కు వ్యాపారం అయితే తేలిక, కానీ సేవ చేయాలనే రాజకీయాల్లోకి వచ్చారు. అవకాశాలు అందిపుచ్చుకున్న వారే ఏ రంగంలో అయినా రాణిస్తారు. దేశానికి నాలుగోసారి మోదీయే ప్రధాని. కేంద్ర మంత్రి కావాలనే ఉద్దేశం నాకు లేదు. దావోస్లో మీడియాతో సీఎం సమావేశం. హైకోర్టు అదనపు న్యాయమూర్తులుగా హరహరనాథ శర్మ, లక్ష్మణరావు నియామకానికి రాష్ట్రపతి ఆమోదముద్ర. నోటిఫికేషన్ జారీ చేసిన న్యాయశాఖ. తిరుపతిలో తొక్కిసలాటపై న్యాయ విచారణ విచారణ కమిషన్గా హైకోర్టు విశ్రాంతి న్యాయమూర్తి జస్టిస్ ఎం సత్యనారాయణమూర్తి ఆరు నెలల్లో నివేదిక సమర్పించాలని ఆదేశం. ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం. చంద్రుడు అంగారకుడిపై నిర్మాణాలకు సై. త్రీ డి మోడల్ టూల్స్ ఉత్పత్తుల దిశగా ఐఐటి ఎం పరిశోధన. గగన్యాన్ క్రూ మాడ్యూల్ సిద్ధం. బీసీ గురుకులాల్లో కంప్యూటర్ ల్యాబ్స్. పాఠశాల స్థాయి నుంచే డిజిటల్ విద్య ఇప్పటికే ఇరవై ఐదు చోట్ల ఏర్పాటు. నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా. ఈ నెలాఖరులో తిరుమలరావు పదవీ విరమణ. అదేవిధంగా ఈ డీజీపీ తిరుమలరావు ఈ నెలాఖరికి పదవీ విరమణ చేయబో చేయబోతున్నాడు. కొత్త డీజీపీగా ఎలక్షన్ టైంలో ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తాని నియమించేటటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా అలలపై తేలుదాం, వెన్నెల్లో విహరిద్దాం. కోనసీమ జిల్లాలో దిండిలో నడుపుతున్న బోటు. వెన్నెల రాత్రుల్లో కుటుంబ సభ్యులతో కలిసి బోటు షికారు చేయాలని ఉందా? అలలపై ఉయ్యాలపై తేలియాడుతూ కలల వీధుల్లో విహ విహరించాలనుకుంటున్నారా? విందును ఆస్వాదిస్తూ అయిన వారితో ఆహ్వానం పంచుకోవాలనుందా? ఆ విధంగా విహారయాత్రలో బోటులో నైట్ కూడా బోటు షికారుని ఉండే విధంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర పర్యాటక శాఖ ఆలోచిస్తున్నట్టు తెలియచేస్తున్నది. అదేవిధంగా సాక్షి దినపత్రిక కూడా తీసుకున్నట్లయితే బాబు కక్ష ఖరీదు మూడు లక్షల కోట్లు, భారీగా పెట్టుబడుల అవకాశాన్ని కోల్పోయిన ఏపీ. రెడ్ బుక్ రాజ్యాంగం ప్రముఖ పారిశ్రామికవేత్తపై వేధింపులకు చెల్లించిన మూల్యం. వేలాదిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి. ఏపీలో పెట్టుబడులకు జేఎస్డబ్ల్యూ గ్రూప్ విముఖత. మహారాష్ట్రలో జిందాల్ మూడు లక్షల కోట్ల పెట్టుబడులు. గడ్చిరోలి, నాగపూర్లో ఉక్కు, సోలార్, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు. చైనా సంస్థతో కలిసి ఈవీలు, బ్యాటరీ తయారు పరిశ్రమల ఏర్పాటు. తెలంగాణలో ఎనిమిది వందల కోట్లతో Jindal drone technology unit. Davos వేదికగా బహిర్గతమైన కూటమి సర్కారు నిర్వాకాలు. ఇది సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైన వార్త. అంటే మహారాష్ట్ర నటి జత్వానీ మీద హరాస్మెంట్ చేసినటువంటి కేసులో పోలీస్ బాసుల మీద, అంటే పాత పోలీసుల మీద, పోలీస్ ఆఫీసర్ల మీద, ఇంకొక వైసీపీ నాయకుడి మీద పెట్టినటువంటి కేసుకి పారిశ్రామికవేత్తకి ఏమి సంబంధం? అంటే పారిశ్రామికవేత్తకు సంబంధించిన కేసులో జత్వానీని హరాస్మెంట్ చేశారని పోలీస్ ఆఫీసర్ల మీద కేసు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారిశ్రామికవేత్త మీద ఎటువంటి కేసు పెట్టలేదు, ఆయన జోలి పోవట్లేదు. మరి వాళ్ళ మీద అంటే పోలీస్ ఆఫీసర్లను విషయాల గున్ని, తర్వాత కాంతి రాంటానా, సిఎ పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళ మీద కేసులు పెట్టడం వల్ల మూడు లక్షల కోట్లు అనేది నష్టపోతుంది ఆంధ్రప్రదేశ్. ఇది ఏం వార్త అంటే మూడు లక్షల కోట్లు వీళ్ళు పెట్టుబడులు తెచ్చి ఏదో కొన్ని లక్షల జాబులు ఇప్పించినట్టు, వాళ్ళు ఆ పెట్టుబడి తెస్తుంటే దాన్ని ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అడ్డుకొని వెనక్కి పంపించినట్టు ఏమన్నా అర్థం ఉందా ఈ వార్తకి? రెడ్ బుక్ రాజ్యాంగానికి ఈ పారిశ్రామికవేత్తకి ఏమి సంబంధం? జత్వానీ హిందీ నటి కేసులో జిందాల్ని ఎక్కడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్వాల్వ్ చేయట్లేదు. ఆ కేసుకు సంబంధించిన విషయంలో ఆమెని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ జైల్లో అక్రమంగా అరెస్టు చేసి ఆమెను హింసించిన విధానాన్ని ప్రశ్నిస్తూ పోలీస్ ఆఫీసర్ మీదనే కేసు పెట్టడం జరిగింది. దీనికి పారిశ్రామికవేత్తకి కేసుకి ఎటువంటి సంబంధం లేదు. అది వాళ్ళ పర్సనల్, ఆ కేసు మహారాష్ట్రలో రిజిస్టర్ కాబడింది, వాళ్ళు అక్కడే చూసుకుంటారు. దానికి ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి సంబంధం లేదు. అంటే ఈ ఆఫీసర్ని కేసు పెట్టి వేధిస్తున్నారనే ఉద్దేశంతో దానికి ఈ పారిశ్రామికవేత్తని లింక్ చేస్తూ ఈ కేసు పెట్టడం వల్ల దాదాపు మూడు లక్షల కోట్లు వెనక్కిపోయినాయని వార్త రాస్తున్నారు. అంటే దావోస్లో ఇప్పుడు జరిగే సిచ్యువేషను, ముఖ్యమంత్రులు పోయి అక్కడ పారిశ్రామికవేత్తలతో సమావేశమై కష్టపడే తీరు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు మీరు ఎప్పుడైనా చేశారా? చేయలేదు. దాన్ని డైవర్ట్ చేయడానికి, దాన్ని ప్రజల్ని దృష్టి మరల్చడానికి ఇటువంటి వార్తలు సాక్షి పేపర్లో రాయడం అనేది మరీ దుర్మార్గం. ఇంకా మనం ఇంతకంటే కూడా ఈ పేపర్లో ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అదేవిధంగా తిరుపతి తొక్కిసలాటపై రిటైర్డ్ జడ్జీతో న్యాయ విచారణ, హైకోర్టుకు ఇద్దరు అదనపు జడ్జీలు. ఇది సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ప్రధానమైన వార్తలు. విశాఖలో గూగుల్ చిప్ గూగుల్ చిప్ తయారీ కేంద్రం ఏర్పాటు, దావోస్లో ఒప్పందానికి అంకురార్పణ. ఇది ఈరోజు అన్ని దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైన వార్తలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.